పౌలు అన్నాడు, బ్రతుకుట అయితే క్రీస్తే, చావైతే లాభం.
లాభము.
నేను చనిపోతే క్రీస్తు వద్దకే వెళతాను, నేను వెళ్ళి నా ప్రభువుతో ఉంటాను అని చెప్పాడు. అలాగే ప్రభు శిలువ మీద వేలాడుతున్నటువంటి వ్యక్తితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పాడు.
పరదేశంలో ఉంటాం. హ్మ్.
సో అయితే అది మనకు అంటే చనిపోయిన తరువాత మనం ఎక్కడికైతే వెళుతున్నామో ప్రభువు సన్నిధికి, అది చిరకాలము ఆయనతో ఉండేటటువంటి స్థలం అది కాదు.
హ్మ్.
అది నేను చెప్పాలనుకున్నది.
హుహు.
దాన్ని పరదైసు అని అన్నారు.
హ్మ్.
అక్కడ చిరకాలం మనం ఉండం, అది కాదు మన డెస్టినీ.
హ్మ్. హ్మ్.
మన డెస్టినీ ఏమిటి అని అంటే చిరకాలం మనం ఉండేది ఎక్కడ అని అంటే, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో చెప్పినట్లుగా దేవుడు సమస్తమును నూతనపరిచే క్రమంలో క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, ఈ భూమి మీద ఉన్నటువంటి మలినములను కడిగి వేసిన అగ్నిలో పుటము వేసి తీసినట్లుగా మేలిమి మొదట ఏ విధంగా అయితే ఆయన చేసి మంచిది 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 అంటూ వచ్చాడో అదే స్థితిలోనికి తీసుకుని వెళ్ళినటువంటి ఆయన నివాస యోగ్యముగా ఆయన రాగలిగిన, మనతో సహవాసం చేయగలిగినటువంటి నూతన ఆకాశము నూతన భూమి అనేటటువంటి సృష్టిని రూపాంతరము చెందించే పనిలో ఆయన ఉన్నాడు.
హ్మ్. నూతనం. హ్మ్. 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 హ్మ్.
అది అక్కడ మనము దేవునితో ఎప్పటికీ తరగనటువంటి, ఎప్పుడూ చనిపోనటువంటి నిత్య జీవపు సంబంధంలో ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.